హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా అలాగే rythu bandhu గురించి గొప్ప శుభవార్త చెప్పారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతున్నాయి అవుతున్నాయండి. సో మొత్తానికి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున వచ్చేసి మనకైతే ఈరోజు గురువారం రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో దాదాపు డెబ్బై లక్షల మంది రైతన్నలు అయితే ఉంటే వాటిలో వచ్చేసి యాభై లక్షలు మాత్రమే రైతన్నలకి రైతు భరోసా ఇచ్చే విధంగా అయితే ప్లాన్ అయితే ఉందట. అలాగే మిగతా వాళ్ళకైతే ఏ రోజున అయితే ఇస్తారో, అలాగే ఎన్ని ఎకరాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మనకైతే పూర్తి స్థాయిలో వచ్చేసి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో కొత్తగా చూసే రైతన్నలు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రైతన్నలకు ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అయిపోయింది. సంవత్సరం అయినా సరే మొదటి విడత రైతు భరోసా డబ్బులు ఇప్పుడు దాకా ఒక రైతన్నలకైతే రాలేదండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా హామీలు మాత్రమే ఉన్నాయి, కానీ డబ్బులు అయితే ఎవరికైతే రాలేదని చాలామంది రైతన్నలు బాధపడుతున్నారు ఈసారి పెట్టుబడి సాయం కింద డబ్బుల కోసం. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైనా సరే వాళ్ళు ఏదైతే హామీలు అయితే ఇచ్చారో తక్కువ డబ్బులైనా సరే హామీ ప్రకారంగా ఆ పంటకు సంబంధించిన డబ్బులు అదే పంటకైతే ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వానాకాలం పంట సంబంధించిన డబ్బులు అనేది ఇప్పుడు యాసంగికి సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదే చాలామంది రైతన్నలు అయితే బాధపడుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఆశతో ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న వారికైతే నిరాశ మాత్రమే వచ్చింది. సో ఈసారి వచ్చేసి అలా కాకుండా యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇవ్వబోతున్నాం. అలాగే ఈసారి వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు రెండైతే త్వరలో అయితే ఇవ్వబోతున్నట్టు మనకి అప్డేట్ అయితే ఇచ్చారు. కానీ ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎంతమందికి రైతు భరోసా వస్తుందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. మొత్తానికి మన తెలంగాణలో వచ్చేసి గతంలో ఇచ్చిన విధంగా అయితే రాదండి. పది ఎకరాల లోపు ఉన్న రైతన్నలకే రైతు భరోసా ఇచ్చే విధంగా అయితే ప్లానింగ్ అయితే ఉందట. ఆల్రెడీ సబ్ కమిటీ రిపోర్ట్లో కూడా మనకైతే పది ఎకరాలు ఉంటే చాలని చాలామంది అయితే రైతులు అయితే అన్నారట. సో అదే ఆధారంగా తీసుకుని మనకైతే పది ఎకరాల లోపు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చింది. అది కూడా మనకైతే సంక్రాంతి పండుగ ముందు నుంచి ఎకరాల వారీగా విడుదల చేసి సంక్రాంతి పండుగ ముందు నుంచి మొదలు పెడతారని మనకైతే అప్డేట్లో అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈసారి సంక్రాంతి పండుగ రోజున వచ్చేసి రైతన్నలకైతే రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాలు ఉన్న రైతన్నలకైతే డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీకు సంక్రాంతి పండుగ లోపు ఏదైనా అప్డేట్ వస్తే, అలాగే దీనికి సంబంధించిన ప్రణాళిక ఏదైనా సిద్ధమైన తర్వాత, దీనికి సంబంధించిన జీవోలు విడుదలైన తర్వాత అప్డేట్ వచ్చినా సరే నేను వీడియో అయితే తీసుకొస్తాను. కాబట్టి మన ఛానల్లో మీరు తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక ఐదుగురు రైతన్నలకైతే షేర్ అయితే చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you, జై హింద్.